హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను అది బాగున్నాను. ఇది అందరికీ కాదు, కొంతమందికి ఈ వీడియో, కొంతమంది ఆడోళ్ళకి మాట. ఒక్క మాట చెప్తున్నా నేనండి. నేను అంటే మీకు చాలా తెలుసు అనుకో, పెద్ద సీనియర్స్, మీ అంతటి దానికి కాదు, కానీ ఏదో చిన్న మాట చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నాను. మీకు చాలా బాధ వేస్తుంది అనుకో, విన్నాక నన్ను తిట్టుకుంటారో, నాశనం అయిపోవాలని కోరుకుంటారో, అయినా ఏం పర్లేదు, అలాంటి శాపనకారాలే దీవెనలు అవుతాయి. ఒక్క మాట, ఎవడో కామెంట్ పెట్టాడు, ఎక్కడ చూపించి అక్కడ చూపించి స్వీట్ అని, డార్లింగ్ అని, ఇంకా బాగున్నావని, సెక్సీగా ఉన్నావని ఎవడెవడో కామెంట్లు పెడతాడు టిక్ టాక్లో, అదంతా కామనే. ఆడెవడో కామెంట్ పెట్టాడని నువ్వు జబ్బల దాకా బనీలు వేసుకుని, వెనకాల జాకెట్కేమో బ్రా కనిపించేలాగా ఇక్కడ చూపించి, ఇక్కడ చూపించి, బొడ్డు చూపించి, తొళ్ళ చూపించి, ఇక్కడ వరకు బనీల్ టీ షర్ట్, అదే టీ షర్ట్ కూడా కాదు, కట్ బనీలు అంటారు అన్నమాట దాన్ని. అంత సెక్సీగా కనపడుతున్నారే, సిగ్గులేదా మీకు అసలే కొంచెమన్నానే? చేస్తున్నారు టైంపాస్కి. అయిపోయిందా, పెట్టామా, వదిలేసామా, అంతతో అయిపోయింది. అన్నీ చూపించమని వాళ్ళు అడగరు, కానీ మీరే పైబడి చూపిస్తున్నారు. చూపిస్తుంటే వాళ్ళు చూడటానికి వాళ్ళకి సిగ్గేంటి కాదు కదా, వాళ్ళు వద్దంటారా, ఇంకా కొంచెం పైకి లేపితే బాగుండు, ఇంకా కొంచెం చూపిస్తే బాగుండు అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మీకంటూ ఒక కొడుకు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, పెళ్ళిడికి వచ్చారు. రేపొద్దున్న వాళ్ళ కువైట్కో దుబాయ్కో వస్తారు, నలుగురి మధ్యన కూర్చుంటారు. నలుగురి మధ్యన కూర్చున్నప్పుడు ఎవడో ఒకడు నీ వీడియో చూస్తాడు, చూసి అబ్బా ఎంత బాగుందిరా ఆంటీ, ఎంత సెక్సీగా ఉందిరా, దీని దగ్గర ఒకసారి వెళ్తే బాగుండురా అనేసి అన్నాడు అనుకో, నీ కొడుకు ఎదురుకుండగానో, నీ అల్లుడు ఎదురుకుండగానో, నీ అన్నదమ్ములు ఎదురుకుండగానో, ఎవరో ఒకరు ఎదురుగుండా అన్నాడు. వాళ్ళు అసలే మా అమ్మ, ఈవిడ మా అమ్మ, లేకపోతే ఈవిడ మా అక్క, లేకపోతే ఈవిడ మా చెల్లి, లేకపోతే మా వదిన, మా అత్తగారు అని చెప్పుకుంటారు వాళ్ళు. అలా వాళ్ళ ముఖం ఎక్కడ పెట్టుకుంటారు నాకు అర్థం కావట్లేదు. సరే, నన్ను బ్లాక్ చేశారు, నేను చూస్తున్నాను వీడియోస్. నన్ను బ్లాక్ చేసిన మీ వీడియోలు నా దగ్గరికి వస్తాయి, వస్తాయి గ్యాలంటరీకి, వాట్సాప్లో రావచ్చు, టిక్టాక్లో రావచ్చు, ఎందులోనన్నా రావచ్చు. మరీ ఛాన్స్ వచ్చిందని మరీ బరి తెగించేసి అంత దరిద్రంగానే తయారవుతే చూసి వాళ్ళు కూడా ఏమనరులే, ప్రజలు కదా, ఇంకా చూపిస్తే బాగున్నాను అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఏ అమ్మ ఉండండిగా గుడ్డ కట్టుకో కప్పుకో అదేం బతుకు అనరు. వీడియోల మీద పేర్లు రాసి పెడుతున్నారు, అయినా సిగ్గులేదు.
ట్రోల్ చేస్తున్నారు, అయినా సిగ్గులేదు ఎదవ జన్మలో. అంటే లైక్లు అట్టుకెళ్ళి ఇప్పుడు స్టేర్ కట్టారు కదా, దాని మీద ఇంకా డబుల్ స్టేర్ కడుతున్నారా, లేకపోతే ఇంకో చోటకి ల్యాండ్ కొనుక్కుని కడుతున్నారా? ఆ? మీలాంటి వాళ్ళ వల్ల ఒకప్పుడు నేను చాలా టిక్టాక్ అంటే 4 సంవత్సరాల నుంచి నాకు టిక్టాక్ పరిచయం ఉంది. టిక్టాక్ తెలుసు నాకు, 2020 నుంచి చేస్తున్నాను. మరి ఇంతలాగా చేయలేదు. నన్ను పేరెట్టి నన్ను తిట్టి టిక్టాక్ కూడెడుతుందా, టిక్టాక్ అన్నం పెడుతుందా, టిక్టాక్ అది ఇది అని ఇప్పుడే అదే టిక్టాక్లో కొట్లు ఇప్పుకుని చేస్తున్నారా? కొంచెం కూడా సిగ్గట్లేదు. దేవుడు పెట్టడులే మీలాంటి వాళ్ళకి. అక్కడికక్కడ దులిపేసుకుంటారు, కొంతమంది అన్న మార్చేస్తారు. ఎందుకు పెడతారో కదా. కానీ మీలాంటి వాళ్ళకి మంచి మంచి ఇల్లు దొరుకుతాయి అబ్బా, ఏమనుకున్నా సరే మంచి రూమ్ ఇస్తారు, మంచిగా రెడీ అవుతే ఛాన్స్ ఉంటుంది, ఎక్కడ చూపించాలో చూపించి ఛాన్స్ ఉంటుంది, ఏదన్నా ఉంటుంది. తిరిగి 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 మాలాంటి వాళ్ళకి పండ లేచిన కానీ యూనిఫారం, పడుకునేటప్పుడు నైటీ తప్ప ఏమీ ఉండదు. తిరిగి తిరిగి బండ సాకరీ చేసి ఇది వస్తుంది. ఒకవేళ అటువంటి ఛాన్స్ వచ్చినా కూడా చెయ్యను, సరేనా? గుర్తుపెట్టుకో. నా వీడియో తిరిగినా పర్లేదు, తిరగకపోయినా పర్లేదు, ఏమైనా పర్లేదు, సరేనా? నువ్వు నీ దాకా వస్తుందిలే, ఎవడో ఒకడు నీకు సంబంధించినోడు ఎవడో ఒకడు డౌన్లోడ్ చేసి వాట్సాప్లో పెట్టినా పెడతాడో, డౌన్లోడ్ చేసి పంపించన్నా పంపించారు. ఒక్కసారి వీడియో చేసినప్పుడు వెనకాల మన ఇంటికాడ పిల్లలు ఉన్నారు, ఫోన్లే మొగుడిని అలా వదిలేసి బరి తెగించేసి తిరుగుతున్నారులే. ఇంటికాడ ఎదిగిన కొడుకులు ఉన్నారు, రేపు మాపో పెళ్ళిళ్ళు అయితే లేదా దుబాయ్ వస్తారో, బయటకు వస్తారో, ఎక్కడికో దిక్కు వస్తారో, లేదా ఎవడన్నా డౌన్లోడ్ చేసి ఇంటికే పంపించవచ్చు. ఎక్కడ చూపించి అక్కడ చూపించి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారో, ఇంకా చెడిపోమని. ఎందుకంటే బిడ్డలకి ఏం చెప్తున్నారు, మేము ఇలా తిరుగుతున్నాం కదరా, మీరు ఇంకోలా తిరగండి అని చెప్తున్నారా? ఆ? చాలా బాధాకరంగా ఉంటుంది నా మాటలు. ఏంటంటే పుండు మీద కారం చల్లుతారు చూడు, ఆ టైప్లో ఉంటాయన్నమాట. అందరికీ కాదు, కొంతమంది నేను తెలిసిన వాళ్ళకి, వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళకి పెడుతుంది అనమాట. సరే మరి, ఏదేమైనప్పటికైనా రోడ్డు మీద ఆడకుండా చూసుకోండి, సరేనా? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. నా మాటలు ఎవరికన్నా బాధాకరంగా ఇబ్బందిగా ఉంటే సారీ. ఉంటాను, బాయ్ బాయ్, గుడ్ మార్నింగ్.